పవన్ కళ్యాణ్ గారు నిన్ను తన స్నేహితుడిగా భావించి తన ప్రతి ఒక్క సినిమాలో నీకు మంచి మంచి అవకాశాలు ఇచ్చి నీ వ్యక్తిగత అభివృద్ధికి ఆయన ఎంతగానో సహాయపడితే నువ్వు ఆయనకి వెన్నుపోటు పొడిచి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యి జాయిన్ అవ్వడమే కాకుండా పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్లో నిలబడి గెలుస్తాను అని చెప్పి కారు కూతలు కూసావు. ఇప్పుడు ఆ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయేసరికి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యేసరికి ఎక్కడ నీకు సినిమా అవకాశాలు రావు అని చెప్పి భయపడిపోయి నేను రాజకీయాలకి ఇక నాకు సంబంధం లేదు, బాయ్ బాయ్ టు పాలిటిక్స్ అని చెప్పేస్తే మేము నువ్వు చేసినవన్నీ మర్చిపోతాం అని అనుకుంటున్నావా? నీలాంటి కాట్రవల్లిని ఓసరవల్లిని చాలామందినే చూసాం. ఒక్కసారి మోసపోతామేమో, కానీ రెండోసారి మాత్రం ఖచ్చితంగా కుర్చీ మడత పెడతాం.